ఆ ప్రాజెక్టు సకాలానికి పూర్తి చేస్తే దాని ఫలితాలు మనకు వస్తాయి. దాని ఫలితాలు వస్తే ఖర్చు తగ్గుతుంది, దానిపైన ఆదాయం పెరిగే పరిస్థితి వస్తుంది. ఇవన్నీ మీరు చూస్తే బాగా టైం అంతా కూడా తీసుకొని మనకు వాడుకోవాల్సిన కరెంటు రెండు వేల ఎనిమిది వందల డెబ్బై రెండు మిలియన్ యూనిట్లని వాడుకోలేకపోయాం. ఇంకో పక్కన మీరు చూస్తే పోలవరంలో హైడల్ ప్రాజెక్ట్ ఉంది. పోలవరం ప్రాజెక్టు పూర్తి చేసుంటే రెండు వేల ఇరవై రెండు జూన్కే పూర్తయి ఉండేది. ఈ దుర్మార్గుడు చేసిన పనికి ఏం చేయాలని అర్థం కాకుండా కేంద్రం సహకరించిన ఈరోజు కేంద్రం పన్నెండు వేల ఐదు వందల కోట్లు ఇచ్చారు. ఒక్క డయాఫామ్ వాల్ మీకు చెప్తున్నాను, ఆ రోజు నాలుగు వందల అరవై కోట్ల రూపాయలతో డయాఫామ్ వాల్ పూర్తి చేసి దాన్ని కాపాడలేకుండా డయాఫామ్ వాల్ వర్షాలకి కొట్టుకొని పోయే పరిస్థితికి వచ్చింది. దాని ఖర్చు తొమ్మిది వందల తొంభై కోట్లు ఈరోజు. దానికి కూడా ఓసారి ప్రజాస్వామ్యం దుర్మార్గులకు అధికారం ఇచ్చినప్పుడు దానికి మనం కూడా ప్రైస్ పే చేయాల్సి వస్తుంది. అదే పే చేసే పరిస్థితి. ఈ డబ్బులు ఎవరి డబ్బులో కాదు, మన డబ్బులే. మనం ట్యాక్సుల రూపేణ కట్టే డబ్బులు దుర్వినియోగం చేసే పరిస్థితికి వచ్చారు. ఇష్టానుసారంగా ఇవన్నీ కలిపితే దానివల్ల ఒక వెయ్యి కోట్ల రూపాయలు పోయే పరిస్థితికి వచ్చింది. ఇవన్నీ చూసిన తర్వాత మొత్తం ఈ డిపార్ట్మెంట్లో లక్ష ఇరవై వేల కోట్ల రూపాయలు ఐదు సంవత్సరాల్లో అప్పులు పెరిగే పరిస్థితికి వచ్చింది. ఈరోజు ఈ లక్ష ఇరవై వేల కోట్ల రూపాయలు సర్వీసింగ్ చేస్తూనే అప్పులు కట్టాలి, వడ్డీ కట్టాలి, మళ్ళీ కరెంటు కొనాలి, మళ్ళీ కోతలు లేని కరెంట్ ఇవ్వాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకో పక్క నిన్న మొన్న మీరు చూశారు, ఈరోజు కరెంటు ఛార్జీలు కొంతవరకు పెంచాల్సి వచ్చింది. అది నేను తీసుకొచ్చింది కాదు, నేను ఒకటి హామీ ఇస్తున్నా, నేను వచ్చినప్పటి నుంచి సమర్థత పెంచుతాం, కరెంటు ఛార్జీలు పెంచకుండా ఉండే బాధ్యత నాది. పాత ప్రభుత్వం చేసిన దుర్మార్గానికి మాత్రం ఎక్కడికక్కడ మళ్ళా మనం అందరం మీరు నేను కలిసి ఆ డబ్బులను కూడా ఏ విధంగా తీర్చాలో తీర్చాలి. తప్పు చేసిన వాళ్ళు వెళ్ళిపోయారు, మీరు కూడా బాగా కాల్చి కర్రు కాల్చి వాత పెట్టారు. మామూలుగా పెట్ల పదకొండు సీట్లు ఇచ్చారు.
సిగ్గుంటే ఆలోచించాలి. నేను అందుకనే చెప్పాను, నేను కానీ మా మిత్రుడు పవన్ కళ్యాణ్ గారు కానీ చరిత్రలో చూడని గెలుపుని ఈరోజు చూడగలిగామంటే అది మీ అందరి అభిమానం, మీరు పడ్డ కష్టాలని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. దీనివల్ల ఇటీవల కాలంలో మీరు ఒకసారి చూస్తే ఇరవై రెండు ఇరవై మూడులో ఆ రోజు విద్యుత్ ఛార్జీలు ఏవైతే ఉన్నాయో సర్ఛార్జీ అనే పేరు పెట్టి ఆ రోజు కరెంటు ఛార్జీలన్నీ కూడా పెంచారు. రెగ్యులేటరీ కమిషన్కి వెళ్ళాయి. ఆ రెగ్యులేటరీ కమిషన్ ఇచ్చిన అవార్డే ఈరోజు అమలు చేసే పరిస్థితికి వచ్చారు. పాపం మీది, దాన్ని భరించాలంటే ఒకవేళ డబ్బులు ఇవ్వాలంటే ఎక్కడా వెసులుబాటు లేకుండా చేశారు. ప్రతి ఒక్క పైసా నేను ఆదా చేసి మళ్ళీ పూర్తిగా విధ్వంసమైన పాలనని సరిపెట్టుకుంటూ మళ్ళీ ఒక్కొక్క ఇటుక ఇటుక పేల్చుకుంటూ మళ్ళా మొత్తం సెట్ చేసే పరిస్థితికి వస్తున్నామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు మీరు ఒక్కసారి చూస్తే మామూలుగా రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో నలభై మూడు వేల నాలుగు వందల పదహారు మిలియన్ యూనిట్లు కొన్నారు. ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మామూలుగా ఉండే మనం ఒప్పందాలు చేసుకున్నట్టు కాకుండా మామూలుగా ఓపెన్ మార్కెట్లో కొన్నారు. దీని ఖర్చు మీరు చూస్తే ఏడు రూపాయల అరవై ఒక్క పైసా ఒక్క యూనిట్ ఖర్చు. ఈరోజు ఓపెన్ ఆక్షన్ ఉంటుంది కరెంటు విషయంలో, మీరు గుర్తుపెట్టుకోవాలి. బాగా పీక్లో ఉన్నప్పుడు కరెంట్ అందుబాటులో లేకపోతే పది రూపాయలు పన్నెండు రూపాయలు కూడా వేసేస్తారు. అదే ముందు చూపుతో ఒక అవగాహనకు వస్తే మనకెంత అవసరం ఉంది, మన దగ్గర ఎంత కరెంటు ఉత్పత్తి అవుతుంది, మనమేమన్నా కరెంటు ఉత్పత్తి చేసుకోగలుగుతామా, చేసుకోలేకపోతే ముందుగానే అగ్రిమెంట్ చేసుకుంటే తక్కువ ధరకు వచ్చే పరిస్థితి వస్తుంది. అప్పటికి కూడా చాలకపోతే ఒక్కొక్కసారి మన దగ్గర మిగులుంటే మనం గ్రిడ్కి ఇస్తాం, పవర్ గ్రిడ్ కార్పొరేషన్కి ఇస్తాం. మనకు చాలకపోతే వాళ్ళ దగ్గర నుంచి కరెంటు కొంటాం. ఆ విధంగా మీరు చూస్తే దగ్గర దగ్గర ఇరవై ఆరు వేల కోట్ల రూపాయల్లో పన్నెండు వేల రెండు వందల యాభై కోట్ల రూపాయలు అదనంగా బడ్జెట్లో లేనిది కొన్నారు.
మామూలుగా కరెంటు యూనిట్కి మనం కొనే ధర ఆవరేజ్ను మీరు చూస్తే నాలుగు రూపాయల డెబ్బై పైసలు. ఈ మహానుభావుడు కొనింది ఏడు రూపాయల అరవై ఒక్క పైసా, అంటే మూడు రూపాయలు ఎక్కువ పెట్టుకున్నాడు. ఒక యూనిట్కి మూడు రూపాయలు ఎక్కువ పెట్టుకుని దగ్గర దగ్గర పన్నెండు వేల రెండు వందల యాభై కోట్ల రూపాయలు ఈ పేదవాళ్ల పైన భారం వేశాడని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నేను చెప్పినట్టే మీరు చూస్తే అక్కడ తొమ్మిది వేల కోట్ల రూపాయలు కరెంటు వాడకుండా, ఎండకొచ్చే కరెంటు వాడకుండా ఉన్న పళంగా వాళ్లకు డబ్బులు పే చేశాడు. ఇక్కడ లాలూచి పడి అవినీతికి కక్కుర్తిపడి ఏడు రూపాయల అరవై ఒక్క పైసలు కరెంటు కొని మన దగ్గర కొనుంటే నాలుగు రూపాయల అరవై ఒక్క పైసకే వచ్చేది. అలాంటిది మూడు రూపాయలు ఎక్కువ కరెంటు పెట్టి ఈడొక పన్నెండు వేల కోట్లు అసమర్థతో ఎక్కడికక్కడ ప్రాజెక్టులు పూర్తి చేయకుండా నిర్లక్ష్యం చేసి అక్కడ కూడా అవినీతి అన్ని విధాలా కలిపి ఈరోజు లక్ష ఇరవై వేల కోట్ల రూపాయలు వినియోగదారుల పైన భారం పడే పరిస్థితి వచ్చింది. అందుకే నేను ఒకటే మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, ఈరోజు రాష్ట్రంలో మళ్ళీ మీరందరూ అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. కొంతమంది అనుకుంటున్నారు ఈ విషయం మాకు తెలియదు కదా, మాకెందుకు, చంద్రబాబు నాయుడు కోటేశాం, పవన్ కళ్యాణ్ కోటేశాం, మీరు చూసుకోండి అంటారు. చూసుకోవాలంటే మాకుండే సమస్యలు మీరు చూస్తే గల్లా పెట్టి ఖాళీ, ఒక పైసా లేదు. ఇంకో పక్క దుర్మార్గమైన కార్యక్రమాలు మీరు చూస్తే కేంద్రం ఇచ్చిన డబ్బుల్ని డైవర్ట్ చేసేశారు. కేంద్రం ఒక పనికి ఇస్తారు, కేంద్రంలో అనేక నిబంధనలు ఉంటాయి. ఈరోజు ఇక్కడే మంత్రి కూడా ఉన్నాడు, కేంద్ర మంత్రి, మీ ఎంపీ, గ్రామీణ శాఖ మంత్రి. వాళ్ళు నరేగా డబ్బులు ఇస్తారు. నరేగా డబ్బులు నరేగా పనులు ఖర్చు పెట్టకుండా వేరే దానికి పెడితే వాళ్ళు డబ్బులు ఇవ్వడం మానేస్తారు. అట్లన్ని డిపార్ట్మెంట్లు చేశాడు. కేంద్రం తాగునీటి కోసం జల్ జీవన్ మిషన్లో నలభై ఐదు శాతం వాళ్ళ వాటా ఇచ్చారు. నలభై ఐదు శాతం మనం పెట్టుకోవాలి, పదహైదు శాతం వినియోగదారులు పెట్టుకోవాలి. కడాన దాని కింద కూడా ఒక్క రూపాయి తీసుకోకుండా వచ్చిన మూడు వేల కోట్ల రూపాయలు వేరే దాన్ని డైవర్ట్ చేశాడు.
ఇంకో పక్క అన్ని డిపార్ట్మెంట్లు, ఒక డిపార్ట్మెంట్ కాదు, అన్ని డిపార్ట్మెంట్లు డైవర్ట్ చేస్తే మనం వెతికితే డబ్బులు లేకపోతే పైసా పైసా కూడబెట్టి ఒక్కొక్క డిపార్ట్మెంట్కి డబ్బులు ఇచ్చి మళ్ళా ఆ యూటిలిటీ సర్టిఫికేషన్ తీసుకుపోయి ఢిల్లీకి ఇచ్చి మళ్ళా డబ్బులు తీసుకొచ్చి మళ్ళా పనులు ప్రారంభించాం. మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు రాష్ట్రంలో మీరు చూస్తే అన్ని రోడ్లు గోతులు పెట్టేశాడు. మామూలు గోతులు కాదు, మామూలుగా రోడ్లంటే నాగరికతకు చిహ్నం. ఈరోజు నేషనల్ హైవేస్ ఉన్నాయి, అది ఒక నిర్ణయం, ఒక పాలసీ. ఈరోజు ఎక్కడ పోయినా నేషనల్ హైవేస్లో పోతే గుంతలు లేని రోడ్లు వచ్చాయి. అదే మీరు ఆ నేషనల్ హైవే దిగితే నరకానికి రహదారి అయిపోయే పరిస్థితి, దారులు అయిపోయే పరిస్థితి, రహదారికి దారులు అయిపోయే పరిస్థితికి వచ్చింది. అక్కడి నుంచి ఆ రోడ్డు మీదకి పోతే మా ఆడబిడ్డలు డెలివరీకి కూడా హాస్పిటల్ పోవాల్సిన పనిలా మధ్యలోనే అయిపోయే పరిస్థితి వస్తూ ఉంది. నడుములు ఇరిగిపోతున్నాయి, వాహనాలు దెబ్బతింటున్నాయి. దీనివల్ల రిపేర్లు ఖర్చు పెరుగుతూ ఉంది. మామూలుగా నాలుగు ఫోర్ ఫోర్త్ గేర్లో పోతే ఆయిల్ ఎక్స్పెండిచర్ కూడా తగ్గుతుంది. వీళ్ళు ఫస్ట్ గేర్ తప్ప రెండో గేర్ వేసే పరిస్థితి లేదు ఆ రోడ్లలో. ఎన్ని అనర్థాలు వచ్చాయి, అన్ని అనర్థాలు వచ్చాయి. ఈరోజు ఎనిమిది వందల అరవై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి గుంతల పూడ్చే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. పండగ పూట మళ్ళీ సంక్రాంతి వచ్చే లోపల గుంతలు లేని రోడ్లు చేయడమే మా లక్ష్యంగా పనిచేసే పరిస్థితికి వచ్చాం. పట్టణ ప్రాంతాల్లో, గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కడైనా సరే వీలైనంత వరకు గ్రామీణ రోడ్లలో ఇంకా డబ్బులు కావాలి, కానీ are and B roads అన్నీ కూడా పూర్తి చేసే బాధ్యత తీసుకొస్తున్నాం. మెజారిటీ రోడ్స్ అన్నీ కూడా మోటారబుల్ చేసే పరిస్థితికి వచ్చాం. ఇంకో పక్క మున్సిపాలిటీలో మీరు చూస్తే తొంభై లక్షల మెట్రిక్ టన్నులు చెత్త ఉంది. చెత్త ఉంటే ఏం చేస్తాం? ఊడ్చి ఎత్తకపోయి ఎక్కడో చెత్త దీంట్లో వేస్తాం. ఒకప్పుడంతా కూడా మీరు చూస్తే మనం ఇంట్లో వేసిన చెత్త రోడ్డు మీద ఉండేది. అవన్నీ కూడా క్లీన్ చేసి మనం కొత్త పాలసీ ఒకటి తీసుకొచ్చాం. ఏదైతే స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కోసం ముందుకు పోవాలని చెత్త నుంచి కరెంటు ఉత్పత్తి చేయడం, ఇంకో పక్క చెత్త నుంచి కాంపోస్ట్ ఉత్పత్తి చేయడానికి ముందుకు పోయాం. అవన్నీ కూడా నాశనం చేసి మా నారాయణ అడిగితే ఎప్పుడు లోపల పనిచేస్తావా అంటే ఇంకా రెండేళ్లు పడుతుందంటే రెండేళ్లు కుదరదు, రేపు రాబోయే అక్టోబర్ రెండో తారీఖున చెత్త ఎక్కడా లేకుండా చేసే బాధ్యత మీదని నారాయణ గారికి చెప్పే పరిస్థితి వచ్చాను. చేసింది ఎవరు? పారిపోయారు. మీరు పనిష్ చేశారు. ఒక్క మాటలో చెప్పాలంటే పదకొండు సీట్లు కాదు, ఒక్క సీటు గెలవడానికి అర్హత లేని వ్యక్తులు. ఇంకొక మాటలో చెప్పాలంటే రాజకీయాల్లో ఉండడానికి అర్హత లేని వ్యక్తులు వీళ్ళు. గట్టిగా కూడా చెప్తున్నా, మీరు ఇంకా రోషాలు రావడంలో ఈ రాష్ట్రంలో వేరే దిక్కడైతే ఓట్లు కాదు, ఇంట్లో నుంచి బయట రావడానికి కూడా అర్హత లేదు. ఇన్ని చేసి ఇప్పుడు సోషల్ మీడియా, ఈ విషయం కూడా నేను చెప్పాలా మీ అందరికీ. ఏంటి ఈ అనర్థాలు? ఒకప్పుడు మనందరికీ ప్రింట్ మీడియా ఉండేది. తెల్లవారితే నిద్రలేస్తే పేపరే చూసేవాళ్ళం. నేను డెబ్బై ఐదు ఎనిమిదిలో అయితే ఆ రోజు అసెంబ్లీ సమావేశాల్లో కూడా చర్చలన్నీ దూరదర్శన్ ద్వారా వినేవాళ్ళం. సాయంత్రం పదహైదు నిమిషాలు. పేపర్లు కూడా వచ్చేటివి కాదు చాలా ఊర్లకి. అక్కడి నుంచి మళ్ళీ తొంభై వచ్చే కొందికి ఎలక్ట్రానిక్ మీడియా వచ్చింది ఇంటర్నెట్ రెవల్యూషన్తో. అప్పుడు కూడా నేనే దానికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చాను ఇంటర్నెట్ కూడా. మీ అందరికీ తెలుసు, ఇప్పుడు సెల్ ఫోన్లు వాడుతున్నారంటే ఆ రోజు సెల్ ఫోన్ గురించి మొట్టమొదటిసారి మాట్లాడిన వ్యక్తిని నేనే, ఇంకెవరూ మాట్లాడే తర్వాత అందరూ మాట్లాడారు. ఈరోజు సెల్ ఫోన్లు అన్నీ వచ్చాయి, టెక్నాలజీ రెవల్యూషన్ వచ్చింది, దానివల్ల ఎలక్ట్రానిక్ మీడియా వచ్చింది. అప్పుడంతా టీవీల వరకే పరిమితం అయింది. నాకు తిరుపతిలో నా యాక్సిడెంట్ అయినప్పుడు కొండపైకి పోయేటప్పుడు ఇరవై నాలుగు క్లేమోర్ మైన్స్ నా మీద బ్లాస్ట్ చేసి ఇన్ని టీవీలు లేవు, ఒకే టీవీ జెమిని టీవీ, దూరదర్శన్ ఉండేటివి. ఆ జెమిని వచ్చేప్పట్లో రికార్డ్ చేశారు. అలాంటిది ఈరోజు చూస్తే మళ్ళా ఇప్పుడు సోషల్ మీడియా వచ్చింది. దీనికి సోషల్ మీడియాకు అడ్డు ఏమాత్రం లేకుండా పోయే పరిస్థితి వచ్చింది. ఆడబిడ్డల పైన పోస్టింగ్లు పెట్టేస్తున్నారు, క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తున్నారు. ఈ ఎదవలకైతే ఏమీ లేదేమో కానీ మనకు కుటుంబ వ్యవస్థ ఉంది, భార్య భర్త పిల్లలతో బతుకుతున్నాం, కనీసం గౌరవంగా బ్రతకాలని కోరుకుంటాం. మనవల గురించి ఆ పేపర్లో అవన్నీ పెడితే ఎంత బాధపడతారో మీరు ఒక్కసారి ఆలోచించండి.
నన్ను గురించి అసెంబ్లీలో మాట్లాడితే, మా మిస్సెస్ని గురించి మాట్లాడితే బాంబులు కూడా భయపడలేదు. కానీ మొట్టమొదటిసారిగా నేను కూడా కళ్ళ నీళ్లు పెట్టుకున్న సందర్భం అది. నా జీవితంలో ఎప్పుడూ మర్చిపోలేను. దేనికోసరం? మనకు సంబంధాలున్నాయి, బాంధవ్యాలున్నాయి. ఆ బాంధవ్యాల్లో ఇలాంటి చేసినప్పుడు మనం కూడా మనుషుల మీద రోషం వస్తుంది, బాధ కలుగుతుంది. అలాంటిది ఈరోజు మీరు చూస్తూ ఉంటే విచ్చల విడితనం వచ్చింది. సోషల్ మీడియాలో వాళ్ళు వాడే భాష మీరు చూస్తూ ఉంటారు. ఒక్కొక్కడికి మదం ఎక్కిపోయింది, ఆంబోతుల మారిగా తయారయ్యారు. ఆడబిడ్డల పైన ఇష్టానుసారంగా మాట్లాడతారు, ఏదంటే అది మాట్లాడతారు. నన్ను గురించి మాట్లాడారు, అనిత ఒక ఆడబిడ్డ మంత్రి గురించి మాట్లాడారు, మా కుటుంబం అంతా మాట్లాడారు, ఎమ్మెల్యేల గురించి మాట్లాడారు, మిమ్మల్ని గురించి మాట్లాడారు. నిన్న మన పవన్ కళ్యాణ్ గురించి కూడా, ఆయన గురించి కాకుండా ఆయన పిల్లల గురించి కూడా ఇష్టానుసారంగా మాట్లాడితే ఆ పిల్లలు ఏమీ తెలియని పిల్లలు బాధపడే పరిస్థితికి వచ్చారు. అంటే యాక్షన్ తీసుకోకూడదండి వీళ్ళపైన, వదిలిపెట్టాలండి వీళ్ళని. అంటే మతం ఎక్కువైపోయి, కొవ్వు ఎక్కువైపోయి నేరస్తులుగా తయారై, ఆ నేరస్తులే ఈరోజు మన వాళ్ళందరినీ మీరు చూస్తే ఇంకా అనుకుంటున్నారు, ఆ రోజు నేనే ముఖ్యమంత్రి, వీళ్ళకి మీడియా ఉంది, తెల్లవారితో ఉదయం చచ్చిపోతే వివేకానంద రెడ్డి గారు మీరు చూశారు. చనిపోయిన తర్వాత వెంటనే మొట్టమొదటిసారిగా బ్రాడ్కాస్ట్ చేసింది సాక్షి టీవీలో గుండెపోటుతో చనిపోయాడని. నేను కూడా నమ్మా, ఒక ముఖ్యమంత్రిగా నమ్మా. ముఖ్యమంత్రిగా నమ్మి నిజమేనేమో అనుకున్నా. నేను ఎప్పుడు రాజకీయం చేయను, కానీ రాజకీయాల్లో మాత్రం నన్ను మోసం చేయాలనుకుంటే, నాతో ఆడుకోవాలంటే ఎవరిని వదిలిపెట్టనని చెప్పి మరొకసారి తెలియజేస్తున్నా. నా జీవితంలో ఎప్పుడు కూడా మీరు చూశారు, లా అండ్ ఆర్డర్ ఉండాలి. నాగరిక ప్రపంచంలో లా అండ్ ఆర్డర్ ఉంటేనే అభివృద్ధికి సాధ్యం. ఇప్పుడు కాదు, తొంభై ఐదు నుంచి మీరు చూస్తే తీవ్రవాదుల పైన నేను పోరాడాను. దేనికోసం? నా స్వార్థం కోసం కాదు. మత విద్వేషాలు రెచ్చగొట్టే వాళ్ళని ఆ రోజుట్లోనే పోరాడి మత సామరస్యాన్ని కాపాడాం. రాయలసీమలో ఒక సంస్కృతి ఉండేది, పల్నాడులో కూడా. ఆ సంస్కృతి ఫ్యాక్షన్స్, ముఠాలు. ఆ ముఠాల్లో ఓసారి నేను చూసేవాణ్ణి, ఒకరిని చంపితే